సారీ కొంచెం ఎనర్జీ నువ్వేంటి అదోలా ఉన్నావు సిగ్గా శాంతి ఇంకా ఎవరు పడుకో శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాడికి కొంచెం బుద్ధుండకరలేదు ఏదో అక్షత్ర వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎక్క ఎక్కలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుస్తక తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్దమే అని బుక్క నొక్కుకుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది వాళ్ళందరి సంగతి పెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటింటి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షెడ్డీ షెల్టర్ జఫ్రీ ఆర్చర్ నవలలు చదివిందాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం నీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను పరిచయం అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమనుకో నీకేంటి అది అనుకోండి కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వని ప్రామిస్ అయ్యండి ప్రామిస్ అయ్యో ఇదేం ప్రామిస్ అండి ప్రామిస్ చూడంలో ఇదొక కొత్త టైపు డెకరేషన్ అందంతో పాటు అర్థం చేస్తున్న భార్య దొరికినందుకు ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందాం ఐ తడిచిపోతామండి <laughs> <laughs> <laughs>